నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హయత్ నగర్ డివిజన్ పద్మాలయ నగర్ సూర్యానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లో సీసీ రోడ్డు పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, ఎల్బీ నగర్ శాసనసభ్యులు దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, హయత్ నగర్ కార్పొరేటర్ కళ్ళెం నవజీవన్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇంకా జరగండి.
అన్న కొద్దిగా వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగు, కొద్దిగా వెనక జరుగు, కొద్దిగా వెనక జరగండి.
అన్న ఇంకా
కాని వాళ్ళు సొంత వాళ్ళు పిలుచుకున్నారు.
ఓకే సార్.
కొద్దిగా ఎంకి జరుగు, కొద్దిగా స్వామి, కొద్దిగా ఎంకి జరుగు స్వామి, ఎంకి జరుగు.
అన్న ఇప్పటి లెక్క ఉండండి.
మలేషియా ముందలరా ఓ స్వామి.
వస్తురా?
ఈ కవర్ కవర్
జరగండి, కొంచెం జరగండి, ఇట్లా జరగండి, ఇట్లా జరగండి.
అరే వద్దు, వద్దు, ఏమొద్దు. ఉండండి. అనా వద్దా? చాలుతాయి, తర్వాత పెట్టేస్తాను.
అన్నా మీరు వెనక
చలో పని.
కొంచెం అన్న, ఒకసారి చూడు అన్న.
Okay sir.
అన్నా, ఫోటో తీయడానికి కొంచెం సైడ్ ఇవ్వండి.
అన్న సైడ్ జరగండి కొంచెం అన్న.
అన్న మధ్యలో గ్యాప్ స్వామి
అన్న.
స్వామి, స్వామి, కొంచెం సైడ్కి వచ్చి స్వామి, కొంచెం సై స్వామి కొంచెం ఇట్లా ఉండరా?
కొంచెం అన్న కొద్దిగా వెనక జరగండి, అందరు చేస్తారు.
వైడ్ ఉండరా?
పద్మ ఈగలి అటు ఇన్ఫర్మేషన్ కానీ.
చెప్పన్నా. హలో.
బోర్డు ఒకటి బోర్డు ఒకటి. అన్న ఇక్కడ చూడండి సార్.
అనండి చూడండి.
Sir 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 sir
అన్న కొంచెం సైడ్ ప్లీజ్.
ఒక్క నిమిషం, మీరు కాలనీలో ఒక్కటి కాలనీలో అందరు దిగురు ఒక ఫోటో.
కొంచెం వెనక జరగండి ప్లీజ్.
ఇప్పుడు దిగిన వాళ్ళు అందరు పక్క జరుగురి. మొత్తం దిగిన వాళ్ళు అందరు పక్క జరగాలి, మళ్ళీ వేరే వాళ్ళు నిలబడాలి. జరగాలి, దిగిన వాళ్ళు అందరు పక్క జరగాలి.
దశరథ రెండు అడుగులు వెనకకి.
అయిపోయినాయా? చలో, ఒక బ్యాచ్ దిగురు, పక్క జరుగురి.